ఎదుటివారి దిష్టి మనపై పడకుండా ఉండాలంటే ఏం చేయాలి గురుగారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అంటే చాలా దీనికి ఉన్నాయి, అంటే చాలా రెమెడీస్ ఉన్నాయి దీనికి. అందులో నేను చెప్పేటువంటి కొన్ని రెమెడీస్ మాత్రం ఇందాక విన్నట్టుగా ఈశాన్యంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోస్తే పెట్టుకోవడం ఒకటి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. రెండవది, ఇంటి గుమ్మం ముందు ప్రతి శుక్రవారం రోజున ఖచ్చితంగా ఇది పాటించండి. ప్రతి శుక్రవారం రోజున ఇంటి గుమ్మం ముందు మీరు రాత్రిపూట సాయంకాల సమయంలో ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుడివైపు ఎడవైపు రెండు వైపులో కూడా కాసింత గళ్ళుప్పు వేయడం వల్ల, శుక్రవారం సాయంత్రం గళ్ళుప్పు వేయడం వల్ల మీకు ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎంత అంటే శనివారం పొద్దున్నే శుభ్రంగా ఊడ్చేయచ్చు, బయట కూడా పడేయచ్చు, దానికి డస్ట్బిన్లో పడేయచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అది మనకి మొత్తంగా ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీని తీసుకెళ్ళగలిగే అవకాశం క్రిస్టల్ సాల్ట్కి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
రెండవది వచ్చేసి తప్పకుండా ఏ ఇంట్లో అయితే ప్రతి శనివారం రోజున ఈ ధూపం, సుగంధ ధూపం అంటారు దాన్ని, ఆ ధూపం వేయడం వల్ల అంటే మనకి పచ్చకర్పూరంతో కానివ్వండి, లేదా ఇతరత్ర మనకి సుగంధ ద్రవ్యాలతో కానీ, తెల్లావాలతో కానీ, యాలకులు లవంగాలతో కానీ సుగంధ ద్రవ్యాలు వేసి బుగ్గులలో వేసేసి దాన్ని మనకి సాంబ్రాణి కూడా వేసేసి ఏ ఇంటికైతే మనం ధూపం పెడతాం ప్రతి ఇంట్లో ప్రతి మూల, అంటే ఆ రూమ్లో ప్రతి మూల, మీకు రెండే రూమ్లు ఉన్నాయి, రెండు రూమ్లలో కూడా నాలుగు వైపులా, ఒక్కొక్క రూమ్ నాలుగు వైపులా కూడా, రెండో రూమ్ నాలుగు వైపులా కూడా ధూపాన్ని చూపించేసి ఇంటికి ఆ ధూపం చూపించడం వల్ల కూడా తప్పకుండా మనకి అనుకూలవంతమైన శత్రునాశనం, దృష్టిదోష నివారణ జరిగే అవకాశాలు ఉంటాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి, చెప్పుకుందాం. ఈ మూడు పాటించండి, తప్పకుండా అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకోవచ్చు.
ఇంకొకటి బూడిద గుమ్మడికాయ ఇవి కడితే ఇంటికి గుమ్మం ముందు కడితే మంచిది అంటారు, అది నిజమేనా గురుగారు?
నిజమేంటమ్మా, అది వాస్తు పురుషుడి యొక్క ప్రభావం, వాస్తు పురుషుడి యొక్క అనుకూలతను పొందుకోవడం.
ఓకే.
ఆ గుమ్మడికాయ కట్టడం అంటేనే వాస్తు పురుషుని యొక్క పూజ చేసి వాస్తవోష్పదే ప్రతిజాని హష్మాన్ శ్వా వీశోహనమేవో ద్వారా అని ఒక కొన్ని మంత్రాలతో వాస్తు పురుషుని ఆవాహనం చేసి అది కట్టడం వల్ల, ఎందుకు కడతా దాన్ని? వాస్తు పురుషుడు అంటే ఎవరు? ఈశ్వరుడే. ఈశ్వరునికి కూష్మాండ బలి ఇచ్చి ఆయన్ని ఆవాహనం చేసి దాన్ని కడతాం మనం. అంటే ఆయనలో ఉన్నటువంటి ఒక అంశలో వాస్తు పురుషుని తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయలు ఉంచి ఆయన కట్టడం వల్ల ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటే వాస్తు దోషాలు తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ కట్టడం విశేషము, అనుకూలత ఉంటుంది.
ఒకవేళ పొరపాటున అది దానికి అదే పడిపోవడం కానీ ఏదైనా అయితే ఏమైనా దోషం అలాంటివి ఉంటుందా?
ఒకటి ఎస్, ఒకటి దానికదే పడిపోతే దానికి ఏం దోషం ఉండదండి. కానీ అది కుళ్ళిపోయి వాసన వస్తే మాత్రం ఇంట్లో మీకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో కనుక గుమ్మడికాయ కట్టిన తర్వాత అది కుళ్ళిపోయి చాలా చెడు వాసన కనుక అంటే దుర్గంధం కనుక వస్తే మాత్రం మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే, దానివల్ల మీరు ప్రమాదంలో పడినట్టే, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యాపార నష్టం పొందుకుంటారు.
ఓకే.
తస్మాత్ జాగ్రత్త. వెంటనే మళ్ళీ మీరు అమ్మవారి గుళ్ళో ఆ యొక్క గుమ్మడికాయకి బూడిద గుమ్మడికాయ పూజ చేయించి మళ్ళీ గుమ్మానికి కడితేనే దాని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో మీరు తప్పనిసరిగా ఈ పుణ్యాహ వాచన కార్యక్రమం చేసుకుంటే చాలా మంచిది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది గుమ్మడికాయ శుష్కించిపోతుంది, అంటే బాగా దగ్గరికి అయిపోతుంది, అంటే బాగా నలిగిపోతుంది, దగ్గరికి అయిపోతుంది.
అవును గురుగారు.
అప్పుడేమిటి మనకు మంచిది అది. అలా తనకు తాను గుమ్మడికాయ తన తనగా దగ్గరికి అవ్వడం 6 నెలలు అయిపోయినప్పుడు ఓ నెగిటివ్ ఎనర్జీ స్వామివారు స్వీకరిస్తున్నాడు, అంటే ఆ గుమ్మడికాయలోకి మనకి ఎనర్జీ పోయిందనేటువంటి భావన ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి దానికి దాన్ని ఎండిపోయి దగ్గరికి అయితే మాత్రం మంచి జరుగుతున్నట్లు లెక్క, అది గుర్తుపెట్టుకోండి. అసలు గుమ్మడికాయ పండిపోలేదు, బాగా ఉంది, 6 నెలలైంది, సంవత్సరం అయింది అంటే మీకు ఎటువంటి పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ ఎటువంటి లేదంటే పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టే, నెగిటివ్ ఎనర్జీ ఏమాత్రం లేనట్టే లెక్క, అది గుర్తుపెట్టుకోవాలి.
ఇంకా దిష్టి బొమ్మలు కట్టడం ఇలాంటివి కూడా చేస్తుంటారు, అవి కూడా మంచిదేనా?
అది ఒక్కొక్కరికి ఉండేటువంటి ఆచార వ్యవహారం. అంటే దిష్టిబొమ్మ అంటే నిర్మాణంలోనే కడతారు.
ఓకే.
కొంతమంది మాత్రం నా ఇంటి మీద నరదృష్టి పడడానికి ఆ బొమ్మలు కట్టినప్పుడు అమ్మో బొమ్మలు అమ్మో బామ్మోయ్ ఎంత భయంకరంగా ఉందిరా బొమ్మ అనుకునేటువంటి దృష్టి వాడికి ఇంటి మీద పడకుండా ఆ బొమ్మ మీద పడి దృష్టి పడడానికి తప్పకుండా అలా పెట్టుకుంటారు.
ఓకే.
అలా పెట్టుకోవడం మంచిదే. అంటే వాళ్ళ దృష్టిని పరాయి వాళ్ళ దృష్టి మన ఇంటి మీద పడకుంటేనే మంచిది. వ్యాపారం మీద దృష్టి పడాలి కంపల్సరీగా. వ్యాపారం మీద దృష్టి పడితేనే కదా వ్యాపారం తెలిసేది. అది మందులు కొట్టా లేదా మందు కొట్టా మందులు కొట్టా తెలవాలిగా.
అవును.
కానీ తెలవాలన్నప్పుడు తప్పకుండా అది మనకు దృష్టి పడాలి. కానీ అక్కడ మాత్రం మీరు ఎటువంటి దిష్టి బొమ్మ పెట్టకండి, మంచిది కాదు.
ఓకే గురుగారు.